Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. దేశ చరిత్రలో సంచలనం. ఓ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఓ పెద్ద వాలంటీర్లు ఉదయం 6 గంటలకే ఏపీ సీఎం చంద్రబాబు చేతుల మీదుగా తొలి పెన్షన్. Amaravati Nivas news. Andhra Pradesh రాష్ట్రంలో ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్ల పంపిణీ సీఎం చంద్రబాబు ఈరోజు ఉదయం ప్రారంభించారు. మంగళగిరి నియోజకవర్గంలోని పెనుమాక గ్రామంలో రాములు నాయక్ అనే లబ్ధిదారులకు పెన్షన్ అందించారు. రాములు నాయక్ కూతురుకు పెన్షన్ అందించారు సీఎం చంద్రబాబు. దాదాపు అరగంట పాటు ఆ కుటుంబంతో ముచ్చటించిన సీఎం చంద్రబాబు వారి కష్టాలను అడిగి తెలుసుకున్నారు. తమకు ఇళ్లు కావాలని కోరారు. ఇళ్లు మంజూరు చేస్తారని సీఎం చంద్రబాబు హామీ ఇచ్చారు. మొత్తం 28 విభాగాలకు చెందిన లబ్ధిదారులకు పెంచిన పెన్షన్ అందజేయనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 65.31 లక్షల మందికి పెన్షన్లు పంపిణీ చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన మొదటి నెల నుంచే ఎన్నికల హామీల అమలుకు శ్రీకారం చుట్టింది. మేనిఫెస్టోలో హామీ ఇచ్చినట్లు పెంచిన పెన్షన్ను తొలి నెల నుంచే అమలు చేస్తోంది ఏపీ సర్కార్. పెన్షన్ పెంచడంతో పాటు గడిచిన 3 నెలలకు కూడా పెన్షన్ వర్తింపజేసింది ఏపీ ప్రభుత్వం. జూలై మాసానికి పెరిగిన పెన్షన్ను 4,000 కాగా ఏప్రిల్, మే, జూన్ నెలలకు 1,000 చొప్పున 3,000 కలిపి మొత్తం 7,000 రూపాయలు లబ్ధిదారులకు అందించనుంది. వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, చేనేత, కల్లుగీత కార్మికులు, మత్స్య కార్మికులు, కళాకారులు, డప్పు కళాకారులు, ట్రాన్స్జెండర్స్ వంటి వారికి ఇకపై 4,000 పెన్షన్ అందించనుంది.